ఇదే హారోస్కోప్ లో Jupiter one to twelve, twelve to one ఉంది. అది కరెక్ట్ అండి? ఒకసారి అది చూసేసి పెట్టేద్దాం. ఆ, ఇంకో ఎగ్జాంపుల్
ఏంటది?
జూపిటర్ ని చూసుకున్నాం అనుకోండి, వన్ నుంచి టూ ట్వెల్వ్ అని అంటే డి వన్ లో లియోలో ఉందండి, డి నైన్ లో క్యాన్సర్ లోకి వచ్చింది.
అవును, కానీ ఎన్నో పా ఎన్నో నవాంశలో ఉంది,
నో navamsa నేను మనం చూసి చేయాలి.
ఎన్నో నవాంశలో ఉంది, ఫోర్త్ నవాంశలో ఉంది. ఓకే, ఎందుకంటే రాశిలో లియో రాశిలో లియోలో ఉంది కదా, కాబట్టి మేష నుంచి మొదలు పెట్టాలి, నాలుగో నవాంశలో ఉంది.
లెవెన్ లెవెన్ డిగ్రీస్. అవును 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 లెవెన్ డిగ్రీస్ కాబట్టి.
సింపుల్. సో మనం ఇప్పుడు నా మనం ఇంకా నాలుగో navamsa నేర్చుకోలేదు, ఒకటి రెండే నేర్చుకున్నాం.
ఓకే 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 ఓకే
సో రెండో రెండో ఇందులో ఎక్కడ ఏ ప్లానెట్, ఒక్క వీనస్ ఒక్కటే ఫస్ట్ నవాంశలో ఉంది. ఓకే, మూడు డిగ్రీల ఇరవై నిమిషాల లోపు ఫస్ట్ నవాంశలో వీనస్ ఉంది.
అవును
సో ఇప్పుడు వీనస్ navamsa ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? వీనస్ ఎక్కడ ఉంది? టారస్ లో ఉంది. సో దానికి ట్రైన్స్ తీసుకో, ట్రైన్స్ తీసుకుంటే క్యాప్రికాన్ ఒకటి, జెమ్ వర్గో ఒకటి అవుతుంది. సో క్యాప్రికాన్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో వీనస్ ఎక్కడ ఉంది? డి నైన్ లో, క్యాప్రికాన్ లో.
క్యాప్రికాన్ క్యాప్రికాన్.
ఓకే,
ఓకే,
సో ఇది ఎలా తీసుకోవచ్చు అంటే ఫస్ట్ ఇంకోటి కూడా చూడండి. ఇప్పుడు ఈ పాయింట్ లో తీసుకుంటే ఫస్ట్ నవాంశలో ఉన్న శుక్రుడు లగ్నాత్తు navamsa లగ్నాత్తు అష్టమంలో ఉన్నాడు. ఓకే,
అవునండి అవునండి.
రాశి లగ్నంలో అష్టమంలో ఉన్న శుక్రుడు navamsa లగ్నంలో అష్టమంలో ఉన్నాడు. కాకపోతే దీంట్లో రాశి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎప్పుడైతే మనం ఈ ప్లానెట్స్ ని చూస్తున్నామో శుక్రుడు ఒక్క డిగ్రీలో అంటే మూడు డిగ్రీల ఇరవై నిమిషాల్లో ఉన్నప్పుడు ఎక్కడైనా ఉండొచ్చు. ఎక్కడ ఉండొచ్చు? మేషంలో ఉండొచ్చు, క్యాన్సర్ లో ఉండొచ్చు, తులలో ఉండొచ్చు, మకరంలో ఉండొచ్చు. ఓకే, ఈ నాలుగింట్లో ఎక్కడున్నాడు అన్న దాన్ని బట్టి చూడవలసింది ఏంటి అంటే సత్వ రజస్సు తమము, ఏ మూడు గుణాలు తీసుకోవాలి. సత్వగుణాలు ఏంటి ఏంటి అంటే రవి, చంద్ర, గురువులు సత్వగుణాలు. రజస్సులు ఏంటి అంటే శుక్రుడు, బుధుడు, శని కుజులు తమో గుణము. ఈ తమో గుణంలో ఉన్న ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో, ఎలా చెప్తున్నాం తమో గుణము అని, ఆ పాలించే రాసుల్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఇది శని పాలించే రాశి, తమో గుణంతో ఉన్న రాశిలో ఉన్నాడు శుక్రుడు. ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఎప్పుడైతే అష్టమంలో ఉండి తమో గుణంతో ఉన్న రాశిలో ఉన్నాడో ఇది ఇబ్బంది పెడుతుంది. ఓకే, అలా కూడా తీసుకోవాలి ప్లానెట్స్ ని.
సత్వంలో ఉందా, రజస్సులో ఉందా, తమంలో ఉందా, ఈ మూడిట్లోని ఇంపార్టెంట్. కాబట్టి ఏంటి అంటే navamsa లో ప్లానెట్స్ సాధ్యమైనంత వరకు సత్వంలో ఉండాలి. కానీ దీంట్లో కూడా ఇంకొక చిక్కు ఉంది. కుంభ సత్వంలో ఉన్నా కూడా మీనంలో ఉన్న ప్లానెట్ ఉందనుకోండి, మీనంలో ఉన్న ప్లానెట్, కుంభంలో ఉన్న ప్లానెట్, ఈ రెండు కూడా navamsa లో కుంభమీనాలు దురిత అంశాలు అంటారు. ప్రతి మూడవ నక్షత్రం యొక్క ఆఖరి రెండు పాదాలు దురితంలో పడతాయి. ఎలా అంటే అశ్విని, భరణి, కృత్తిక ఉందనుకోండి, కృత్తికలోని మూడు నాలుగు పాదాలు కుంభము మీనంలోని ఉంటాయి. ఓకే, అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, ఆరుద్రలోని మూడు నాలుగు పాదాలు మళ్ళీ దురితంలో ఉంటాయి. ఇలాగ మూడు నాలుగు మూడు నాలుగు మూడు నాలుగు పాదాలు అన్నీ కూడా దురితంలో ఉంటాయి. ఈ దురితాల్ని మనం ఎలా జాగ్రత్తగా ఎలా చూస్తాము అంటే రాశి చక్రంలోని లగ్నాన్ని తీసుకోండి. రాశి చక్రంలోని లగ్నాన్ని తీసుకుని ఆ లగ్నానికి navamsa లగ్నము ఏమవుతున్నది అన్నదాన్ని బట్టి చేయొచ్చు. ఎలాగో చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే రాశి లగ్నం అనుకోండి. రాశి లగ్నం ఏమిటి? తుల. navamsa లో బై ఛాన్స్ ఆ మీనం అయింది అనుకుందాం, మీన లగ్నం అయింది అనుకుందాం. navamsa లో ఎక్కడైతే రవి ఉన్నాడో అక్కడ లగ్నం అయ్యింది అనుకుందాం, లేదా మారుద్దాం, ఒక్క నిమిషం ఆగండి, ఒక అరగంట మారిచ్చాం అనుకోండి తెలుస్తుంది. ఓకే, ఇది మీనమైంది. ఇప్పుడు లగ్నము రాశిలో తుల అయ్యింది, navamsa లో మీనమైంది. రాశి లగ్నాధిపతి ఎవరు? శుక్రుడు కదా. శుక్రుడు మీనంలో ఉంటే ఎలా ఉంటాడో ఆలోచించుకోండి. శుక్రుడు మీనంలో ఉంటే ఎలా ఉంటాడు? ఉచ్చలో ఉంటాడు. ఓకే, దురితాంశి అయినా కూడా ఉచ్చలో ఉంటాడు కనుక కొంత నయం. కానీ ఆ రాశిని పాలించే అధిపతితో శుక్రుడి యొక్క మిత్రత్వం ఉందా, శత్రుత్వం ఉందా చూడండి. శుక్రుడు గురువు మిత్రులు కారు, శత్రువులు. ఓకే, కనుక ఎంతో కొంత నెగటివ్ ఫలితం కూడా ఉంటుంది అక్కడ నుంచి. ఎంత ఎలాంటి ప్లానెట్ ఎలాంటి ప్లానెట్ అయినా సరే ఆ దురిత నవాంశంలో ఉన్నవి ముఖ్యంగా కుంభంలో, అందుకే ఎక్కువగా ప్లానెట్స్ లేకుండా క్లీన్ గా ఉంటే తలనొప్పులు తక్కువ ఉంటాయి. కుంభంలో navamsa లో navamsa కుంభం క్లీన్ గా ఉందనుకోండి హెడ్ ఏక్స్ తక్కువ ఉంటాయి. జనరల్ రూల్ ఇది. ఓకే, ఎందుకంటే navamsa లో ఫర్ ఎగ్జాంపుల్ శని ఉందనుకోండి, చాలా రోజులు ఉంటుంది శని అక్కడే. Okay, fast moving planets like చంద్రుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇలాంటి వాళ్ళు లేకుండా ఉంటే సులువుగా ఉంటుంది లైఫ్ navamsa లో. ఓకే, ఇంకా శని, రాహువు, గురువు ఇలాంటి వాళ్ళు అంటారా ఎక్కువ రోజులు ఉంటాయి ఆ ప్లానెట్స్, ఎందుకంటే మెల్లిగా నడుస్తాయి కాబట్టి. మెల్లిగా నడిచే ప్లానెట్స్ కి కొంత ఎక్సెప్షన్ ఉంది.
స్పీడ్గా నడిచే ప్లానెట్స్ కి అక్కడ లేకుండా ఉండడం మంచిది కుంభంలో, అలాగే మీనంలో కూడా లేకుండా ఉండడం మంచిది. కానీ ఒక్కొక్కసారి మీకు ఈ ఇప్పుడు చెప్పినట్టు ఉదాహరణకి రాశిలో గనక తులయి అక్కడ మీకు navamsa లో గనక ఇదయింది పైసెస్ అయినప్పుడు తులలోని శుక్రుడు పైసెస్ లోని మీకు ఎగ్జాల్టేషన్ లో ఉంటాడు కనుక అది పర్వాలేదు. ఒక్కోసారి జమినీ లగ్నం అయింది అనుకున్నాం రాశిలో, navamsa లోనేమో అలాగే పైసెస్ అయింది, జెమినీ టు పైసెస్, ఏమవుతుంది? బుధుడు నీచలో ఉంటాడు కనుక అది అది చాలా ప్రమాదం. సో లగ్నము రాశిలో మిథునమై navamsa లో కనుక మీనమైనప్పుడు పెద్దగా మంచి రిజల్ట్స్ రావడము కష్టము. ప్లానెట్స్ వేయడం లేదు కాబట్టి ప్లానెట్స్ ఖచ్చితంగా చూడాలి. ప్లానెట్స్ చాలా మార్చుతాయి విషయాన్ని. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పెద్దవయ్యే అవకాశం ఉంది ఎప్పుడైతే ఇక్కడి లగ్నాధిపతి అక్కడ డెబిలిటేషన్ లో ఉంటాడు. పట్టుకున్నారు అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చెప్పిన రూల్ ఏంటి అంటే రాశిలోని లగ్నాధిపతి లేకపోయినా సరే ఉన్నట్టు ఊహించుకోండి. శుక్రలగ్నం అయ్యింది కనుక ఈ శుక్రుడిని తీసుకుని వెళ్ళి navamsa లగ్నంలో వేసేసుకోండి, ఉన్నాడు అనుకోండి. ఉంటే వాడు ఉచ్చలో ఉంటాడా, స్వక్షేత్రంలో ఉంటాడా, లేకపోతే మిత్రరక్ష రాశిలో ఉంటాడా, నీచ రాశిలో ఉంటాడో చూడు. ఓకే.